ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ వ్యాస భగవాన రచిత శ్రీ భవిష్య మహాపురాణము గురించి తెలుసుకోవాలని నిర్ణయించాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ వ్యాస భగవాన విరచిత భవిష్య మహాపురాణము బ్రాహ్మ పర్వము. శ్రీయుతుడగు శతానీక ప్రభుని దర్శింప మహాత్ములగు మహర్షులందరును దయచేసిరి. వారు భృగువు, అత్రి, వశిష్ఠుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, పరాశరుడు, వ్యాసుడు, సుమంతుడు, జైమిని, పైలుడు, యాజ్ఞవల్క్యుడు, గౌతముడు, భారద్వాజుడు, నారద పర్వతులు, వైశంపాయనుడు, మహాత్ముడు, మహాతపస్వీయగు శౌనకుడు, దక్షుడు, అంగీరస్సు, గర్గుడు, గాలవుడు మొదలగువారు. శతానీకుడు అట్లు అరుదించిన మునివరులకు ఎదురేగి యథావిధి అర్ఘ్యాదులసంగి పూజించెను. మరియు పురోహిత పురస్కృతంబుగా గోవునొసంగి స్వాగతం మడిగి సాష్టాంగవందనము ఆచరించి సుఖాసనము అమరించెను. సుఖాసీనులై మార్గశ్రమము వ్రాసి ప్రసన్నులై యున్న అమ్ముని పొంగవులను రాజపుంగవుడు దక్షిణ బాహువెత్తి ఇట్లు ప్రశ్నించెను. ఓ మునిసత్తములారా, ఇప్పుడు నా పుట్టుపు ధన్యమైనదని భావించుచుంటిని. కీర్తియు యశమ్మును బలమ్మును నాకిప్పుడు లభించినవి. నన్ను చూడవలయునని తామందరూ మన్మందిరమునకు విచ్చేయుట వలన నేను ధన్యుడనైతిని. నేను ఇప్పుడు పుణ్యాత్ముడనైతిని. మిమ్ము స్మరించిన మాత్రమున నరుడు పవిత్రుండగుంగాదే. మహాబలసంపన్నులగు మీ వలన ధర్మశాస్త్ర రహస్యములను వినవలయుననియున్నది. అట్లునరించి నేను ఉత్తమగతికి ఏగగలను. మా తండ్రి మున్ను భారతము విని ఉత్తమ స్థానము అలంకరించన్గాదే. అట్లు పలికిన విని ఆ బ్రాహ్మణులందరూ అన్యోన్యము సమావేశమై విమర్శించి వ్యాసుని పూజించి ఇట్లు పలికిరి.
రాజా, నీవు వ్యాస భగవానులను అనుగ్రహింపజేసుకొనుము. ఈతడు నీకు తెలుపును. ఈయనయుండగా మేము బోధింప అర్హులము కాము. గురు సన్నిధిని శిష్యుడు విద్యాబోధ చేయుట ఉచితమగునే. సాక్షాన్నారాయణుడగు ఈ వ్యాసుడే మాకందరకును గురువు. ఇతడు పరమ కృపాళువు, దివ్య విధానమెరింగినవాడు, ధర్మాది పురుషార్థ సమన్వితమగు ధర్మశాస్త్రమును చాతుర్వర్ణ్య ప్రజలు పవిత్రులగుటకై ఈతడు చెప్పియున్నాడు. ఔషధమునకు రోగము భయపడినట్లు గహనమగు శాస్త్రమునకు లోకము భయపడుచుండును. రమ్యమును శాస్త్రమును కూడా అగునట్లు భారతమును ఈతడు రచించెను. వైద్యుడు రుచికరమును పథ్యమును అయిన ఔషధము ఇచ్చునట్లు మునివగుండగు ఈతడు భారతము విస్తరించి ఇచ్చియున్నాడు. భారతము అస్తిక్య సౌధమునెక్కుటకు సోపానము. అద్దానిని వినిన అతడు స్వర్గ నరకముల స్వరూపమును ప్రత్యక్షముగా చూడగలుగును. దేవతలు, తీర్థములు, తపస్సులు మొదలగు వాని నిశ్చయ జ్ఞానము భారతము వలననే అగును. భారతార్థములను విమర్శించిన వాడు ఎన్నడునూ నాస్తికుడు కాడు. భారతము వలననే విష్ణువునందు, దేవతలయందు, వేదములయందు, గురువులయందు, బ్రాహ్మణులయందు కళ్యాణకరమగు భక్తి ఉదయించును. భారతము వలననే ధర్మార్థ కామ మోక్షములు సిద్ధించును. మోక్షపదగాములగు వారికి కృత్రిమమగు మార్గము భారతము. పురుషార్థములు భారతమునందు ప్రవచింపబడియున్నవి. అనిత్యములగు తాపత్రయములచే సంతృప్తులగు వారికి శాంతి లభించుట యొక్క భారతము వలననే. వృష్ణి పాండవ వంశముల సంపదలకు వినాశము కలిగిన తీరు విన్న ఆతడు దుఃఖావసానములగు నిహలోకముల బండారం ఎరింగికొని పుణ్యాచరణ పరుండగును. ఇట్టి మహాగ్రంథమును పలికిన మహాత్ముడు వ్యాసుడు. వ్యాసరూపము ధరించిన ఈ మహానుభావుడు సాక్షాన్నారాయణుడు అని పలికిన ఋషుల వచనములు ఆలించి ప్రతాపశాలియగు ఆ నృపశేఖరుండు శాస్త్ర విశారదుండగు వ్యాసుని ఇట్లు ప్రసన్నుంచుకునెను. బ్రహ్మజ్ఞ, తమ పాదములందు వ్రాలి ఇదిగో నమస్కరించుచున్నాను. నేను పవిత్రుడగునట్లు ధర్మశాస్త్రము తెలుప అర్థింతును.
శుభప్రసంగము చేసి నన్నీ సంసారము నుండి ఉద్ధరింపుము. నా తండ్రికి భారతమును తెలిపి ఉద్ధరించితివి కదా అని నా విని వ్యాసుడు, రాజా, ఇదిగో ఈతడు నా శిష్యుడు సుమంతుడు, నీ కోరిననెల్లా తెల్పగలడు. భారతవంశవర్ధన అద్భుతమును ప్రీతికరమును శుభదమునగు కథ వినవలతువేని. సర్వ పాప భయహరంబును మున్ను వైశంపాయన మునీంద్రుని వలన మీ తండ్రికి తెలుపబడినదియు బ్రహ్మ హత్యాది మహాపాప వ్యవహారమునకు మహాభారత వ్యాఖ్యానమును వినుము అనిన మునికులంబు ఋషిపుంగవుని రాజును చూసి ప్రశంసించిరి. బుద్ధిశాలియగు ఈ వ్యాసుడు తెలిపినట్లు సుమంతుని పృచ్ఛచేయుము. అతడును సర్వశాస్త్ర విశారదుడు, మాకును ఇట్టి అంశము వినవలయను అని బుద్ధి పొడముచున్నది. అంతటా బాదరాయణుండు తన శిష్యుడగు సుమంతునితో, తాత, ఈరోజు సంతోషించున్నట్లు కథలను తెలుపుము అనిన సుమంతుడు గురుహృదయము గమనించి అందరకును తెలుప సమకట్టినంతట ఆజమీఢుడగు శతానీకుండతనికి మృక్కి, విప్రేంద్ర, సర్వ పాపములు వాసి నేను పవిత్రతనందుటకు రుణ్యాఖ్యానమేదేని నాకు తెలుపుము అని అడిగిన సుమంతుడు ఇట్లు పలుకందొడంగెను. భారత, పుణ్యములగు శాస్త్రములు నానా విధములుగానున్నవి. అవి సర్వకిల్బిషహరంబులే. అందు నీవేది వినదలచెదవో అది అడుగుము అన ధర్మశాస్త్రమతము ఎన్నెన్ని కలవో అవి విని తెలిసి కొనదలచితిని. విష్ణు, యమ, అంగీరో, వశిష్ఠ, దక్ష, సంవర్త, శాతాతవ, పరాశర, ఆపస్తంభ, ఉశనః, కాత్యాయన, బృహస్పతి, గౌతమ, శంఖలిఖిత, హరీత, అత్రి ప్రభృతులగు ఋషులు రచించిన ధర్మశాస్త్రములు పెక్కులు గలవు. అవి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల శ్రేయస్సు కోరి చెప్పబడినవి. అవన్నీయు వింటిని. కానీ చతుర్థవర్ణులగు శూద్రులు ధర్మార్థకామ సంరక్షణము ఎట్లు చేసి కొనగలరో వినియుండలేదు. వారికి ఆగమములందు అధికారము లేదు కదా. ఇట్టి వారికి త్రివర్గ సాధనమగు ఆగమము ఏమున్నదో వారి కష్టము వారించుటకు మార్గము అనుగ్రహింపుము అనిన సుమంతుడు, రాజా, చక్కని ప్రశ్న వేసితివి. అష్టాదశ పురాణకర్తయగు వ్యాసదేవుడు శూద్ర సంరక్షణకై భారతమును రచించెను. అందు వేదార్థమంతయు ధర్మశాస్త్రమును కూడా ఇమిడించెను. సంసారవార్ధింబడి కొట్టుకొను చాతుర్వర్ణ్యము సుద్ధరించుటకు అది ఒక నౌక. వ్యాసుడు 18 పురాణములను 8 వ్యాకరణములను తెలిపి భారత సంహితను సంతరించెను. అది వినిన అతడు బ్రహ్మహత్యను ధరించును. 18 పురాణములు సుప్రసిద్ధములు. బ్రాహ్మము, ఐంద్రము, యామ్యము, రౌద్రము, వాయువ్యము, వారుణము, సావిత్రము, వైష్ణవము అని 8 వ్యాకరణములు కలవు. ఇందు నీవేది వినదలచితివని అనిన ముని, నీ చెప్పినవన్నీయూ మున్నే వినియున్నవాడను. భవిష్య మహాపురాణమొక్కటి కొరవడియున్నది అనిన సుమంతుడు, నృపాగ్రణి, అది 9వ మహాపురాణము. అది వినిన అతడు అశ్వమేధ ఫలము చూరగునును, సూర్యలోకమునకు ఏగును. ఇది విద్వాంసుడగు బ్రాహ్మణునిచే అధ్యయనము చేయదగినది. బ్రాహ్మణుడు శిష్యులైన చతుర్వర్ణ ప్రజలకు తెలుపవచ్చును. బ్రాహ్మణుడు క్షత్రియుడు తప్ప ఇతరులు దీనిని అధ్యయనము చేయరాదు. శూద్రుడు వినుటకే అర్హుడు. దీనిని అతడు చదువరాదు. ఇందు శ్రౌత స్మార్త ధర్మములు రెండునూ తెల్పబడియున్నవి. ఇది వినిన అతనికి త్రికరణ దోషములు నశించును. దీనిని చతుర్వర్ణ ప్రజలకు వినిపించిన అతడు గురువు అనబడును. అతడు సర్వపూజ్యుడు. భూమండలమంతయు అతనికి సమర్పించినను చాలనిదే అగును. ఆచారము మొదటి ధర్మము. అది ఈ గ్రంథమునందున్నది. ఆచారహీనుడు వేదఫలమును అందలేడు. ధర్మగతి ఆచారము మీద ఆధారపడియున్నది. సర్వతపమ్ములకు ఆచారము మూలము. కావున ఈ మహాపురాణమునందు ఆచారము కీర్తింపబడుచున్నది. దానికి అవసరములగు కథలు వృత్తాంతములు ఇందు పేర్కొనబడును. బ్రహ్మ శంకరునికి, శంకరుడు విష్ణుకి, విష్ణువు నారదునికి, నారదుడు ఇంద్రునికి, ఇంద్రుడు పరాశరునికి, పరాశరుడు వ్యాసులకును వారు నాకును పరంపరగా ఈ గ్రంథమును ఉపదేశించియున్నారు. నా వలన నీవు వినుము. స్కాందము లక్షయని ఎరుగుదుము. భవిష్యమిందు సగమున్నది. ఇది వినిన వానికి బుద్ధి వృద్ధి శ్రీయును కలుగును.
సుమంతుడు ఇట్లనియే, ఈ మహాపురాణము 5 లక్షణములు కలది. దీనిని వినుము. ఇది బ్రహ్మహత్య నివారకము. ఇందు పర్వములు 5 ఉన్నవి. బ్రాహ్మము, వైష్ణవము, శైవము, త్వాష్ట్రము, ప్రతిసర్గము అని వాని పేరులు. ఇందు చతుర్దశ విద్యలు కలవు. అందు తొలుత సృష్టిక్రమము వర్ణితము. ఇంతటితో శ్రీ భవిష్య మహాపురాణములో బ్రాహ్మ పర్వము మొదటి భాగము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.